తప్పు చేస్తే చూస్తూ ఉంటారంటూ అల్లు ఫ్యామిలీపై Ravi Teja shocking comments. Allu mega ఫ్యామిలీపై అయితే రవితేజ స్పందించారు. సో సొంత వాళ్లే సపోర్ట్ చేయకపోతే పరాయి వాళ్ళు మాటలంటే ఎలా ఉంటుంది? నిజంగా అల్లు అర్జున్ చేసిన పని అలాగే ఉంది. సో పరాయి వాళ్ళైనటువంటి చాలా మందే ఆయనకి సపోర్ట్ చేయడానికైతే వస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఇంకా చాలా చాలా అయితే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో సొంత వాళ్లే సపోర్ట్ చేయకపోతే పరాయి వాళ్ళు ఇంకెవరు చేస్తారు? నిజంగా వీటికి సంబంధించిన విషయాలు చూస్తుంటే చాలానే షాకింగ్గా అనిపిస్తోంది. ఏది ఏమైనా అభిమానులు సైతం ఈ విషయం తెలుసుకొని ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. ముఖ్యంగా ప్రేక్షకులు సైతం ఈ విషయంలో కాంప్రమైజ్ అయ్యేయడానికి వీలుగా అయితే ఎవ్వరూ లేరు. అల్లు అర్జున్ చేసింది ముమ్మాటికి తప్పేనని రవితేజ కూడా చెప్తున్నారు. సో రవితేజ చెప్పిన దాని ప్రకారం ఈ విషయంలో మీరు చేసింది చాలా తప్పని, ఖచ్చితంగా మీరు చేసిన తప్పుని సరిదిద్దుకోక తప్పదు అంటూ చెప్తున్నారు. రాజకీయానికి సంబంధించిన విషయంలోనే ఇలా ఉండడం చాలా బాధాకరం అంటూ ఆయన చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. అభిమానులు కూడా రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ చాలా విషయాల్లో సైతం విభేదించారు. ఆ తర్వాత చరణే కలిసిపోయారు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ చేసేది అంతకు మించిన తప్పు అంటున్నారు మన రవితేజ. సో మాస్ మహారాజా రవితేజ అల్లు అర్జున్ తిరిగి మరి పవన్ కళ్యాణ్ విషయంలో మామూలుగా మారాలని, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదని, పుష్ప సినిమాపై ఇది భారీగా ప్రభావం చూపిస్తుందంటూ షాక్ ఇస్తున్నారు రవితేజ.